విద్యార్థులు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనాలని కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా సూచించారు. కర్నూలు ఇండస్ పాఠశాలలో నాలుగో బాలోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన ఈ సందర్భంగా తన పేరు వెనుకున్న సీక్రెట్ చెప్పారు.
ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్ కూడా చదువుతో పాటు all these extra curricular activities అనొచ్చు, సంస్కృతికి సంబంధించిన అంశాలు కావచ్చు, వీటిలో పార్టిసిపేట్ చేయడం అనేది పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ కంపల్సరీగా ప్రతి ప్రతి స్టూడెంట్ని పార్టిసిపేట్ అయ్యేటట్టు చూడాలి. మీకు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా ఒరిజినల్ నేమ్, బర్త్ నేమ్ వచ్చేసి అబ్దుల్, నా పేరు అజీం. తర్వాత నా పేరు రంజిత్ బాషాగా చేంజ్ చేశాను. ఇది ఎందుకు వచ్చింది అంటే స్కూల్ టైంలో ఎలక్యూషన్, ఎస్సే రైటింగ్, క్విజ్తో పాటు మోనో యాక్షన్స్ కూడా నేను పార్టిసిపేట్ చేశాను. ఎయిటీ టూ ఆ టైంలో ఆ కొండవీటి సింహం సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఆయన పేరు ఇన్స్పెక్టర్ రంజిత్. ఆ డైలాగ్ ఎక్కువగా నేను స్కూల్లో చెప్పడం జరుగుతూ ఉండేది. సో అప్పుడు అందరూ కూడా పిలవడం రంజిత్ అని స్టార్ట్ చేయడం, పిలవడం స్టార్ట్ చేయడం జరిగింది స్కూల్లో. సో అలా పేరు కూడా ఆ విధంగా మారిపోయింది. అది బయటికి ఎక్స్ప్రెస్ చేయడంతో నీకు ఒక గుర్తింపు వస్తుంది, నీకు ఒక ఇమేజ్ అనేది క్రియేట్ అవుతుంది.